హలో ఎవ్రీవన్, మనకు MIDHANI నుంచి అయితే అప్డేట్ వచ్చింది. Update regarding exam date, admit card issue, recruitment. ఏ రిక్రూట్మెంట్ అంటే ఇది రిక్రూట్మెంట్ ఫర్ నాన్ ఎగ్జిక్యూటివ్స్. ఇది ఇప్పుడు నవంబర్ 1 రోజు వచ్చిన డ్యూ డేట్ వచ్చేసి నవంబర్ 1 రోజు అప్పుడు అప్లై చేసిన పోస్టులు ఇవన్నీ. ఇప్పుడైతే ఎగ్జామ్ డేట్ వచ్చింది. Recruitment of various non executive post advertisement ఇక్కడ క్లియర్గా ఉంది. ఇక్కడ అనెక్షర్ 1 చూసుకుంటే post wise date, timings and venue of written test. ఇది మనం క్లిక్ చేసినట్టయితే మనకు ఏ బ్రాంచ్కి ఎప్పుడు ఎగ్జామ్ ఉందనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Post wise date, timing and venue of written test. Venue of written test వచ్చేసరికి JNTUH, JNTU Ashok Nagar, Kukatpally, అది ఉంది. ఎగ్జామ్ సెంటర్ అయితే JNTU అండి. పోస్ట్ వచ్చేసరికి fitter, junior operative training fitter వాళ్ళకైతే 10th March రోజు సండే రోజు జరుగుతుంది. ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి 10:30 to 12. తర్వాత సీనియర్ ఆపరేటివ్ ట్రైనింగ్ మెకానికల్కి 17th March, ఎలక్ట్రీషియన్కి junior operative training ఎలక్ట్రీషియన్కి 24th March, junior JOT వెల్డర్కి 24th March, SOT ఎలక్ట్రికల్కి 31st March, SOT మెటలర్జీకి 31st March. 31st March రోజు రెండు ఉన్నాయి కాబట్టి మార్నింగ్ 10:30 to 12 ఒకటి, మెటలర్జీ వాళ్ళకి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. అండ్ ఇక్కడ ఇంకో అప్డేట్ చూసుకుంటే మనం ఇవైతే exam dates and venue. Venue వచ్చేసరికి JNTU. ఇవి ఎగ్జామ్ డేట్స్ ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క రోజు ఉన్నాయి. అండ్ ఇంకోటి క్లియర్గా చూసుకుంటే మనకు అప్లై చేసిన వాళ్ళందరికీ షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది, ఎంతమంది అప్లై చేశారు అనే దాని గురించి. ఇక్కడ మనకు క్లియర్గా annexure 1 JOT fitter, JOT welder, JOT electrician, SOT metallurgy, SOT mechanical, SOT electrical ఇవి ఉన్నాయి కదా. దీంట్లో ఇప్పుడు మీరు మెటలర్జీ అయితే మెటలర్జీ మీద క్లిక్ చేయండి, PDF download అవుతుంది. ఇక్కడ list of candidates allowed to appear for written test, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది ఎగ్జామ్కి. దీంట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మిగతా బ్రాంచెస్ కూడా, మెకానికల్ అయితే మెకానికల్, ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్, మీరందరూ ఇలా చెక్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఇక్కడికి వెళ్ళి సెర్చ్ దాంట్లో మీ పేరు కొట్టండి. అలా మీరు మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి మెకానికల్కి అయితే 17th రోజు ఉంది, మిగతా బ్రాంచెస్కి మెటలర్జీ అండ్ ఎలక్ట్రికల్కి అయితే 31st రోజు ఉంది డిప్లొమా వాళ్ళకి. ఫస్ట్ వచ్చేసరికి ఫిట్టర్ వాళ్ళకు ఉంది 10th March రోజు. అండ్ ఇక్కడ అనెక్జర్ 2 అప్లికెంట్ ఫామ్ వచ్చేసరికి మనకి ఇది అప్లికెంట్ ఫామ్ ఫర్ ఎగ్జామ్ రాయడానికి ఫామ్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని advertisement, post name, ID number, Aadhaar number, date of written test, exam timings రాసి ఇక్కడ కలర్ ఫోటో ఇది చేయాలి. Candidates personal details, exam centre వచ్చేసి JNTU Kukatpally.
ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్. అండ్ ఎగ్జామ్, మనం ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 1 mark will be allotted for each correct answer. Negative అయితే లేదు. అండ్ టోటల్ 100 క్వశ్చన్స్ ఉంటాయి, MCQ form, 90 minutes time. Negative అయితే లేదు. ఇదండి మనకు మిధాని నుంచి వచ్చిన అప్డేట్ అయితే. ఎవరైతే డిప్లొమా ఐటీఐ వాళ్ళు ఎవరైతే అప్లై చేసి ఉన్నారో ఒకసారి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మిధాని వెబ్సైట్లో ఉంది, మిధాని అఫీషియల్ వెబ్సైట్లో. అండ్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ ఎవరైతే జాబ్స్ రాయడానికి అప్లై చేసుకుని ఉన్నారో జాబ్స్ కోసం అండ్ స్పెసిఫిక్గా ఈ పోస్ట్ కోసం మిధాని కోసం అప్లై చేసుకుని ఉన్నారో, ఎందుకంటే హైదరాబాద్ జాబ్ లొకేషన్ కాబట్టి ఎవరైతే అప్లై చేసి ఉన్నారో వాళ్ళకి మీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన టీఎస్పీఎస్సీ అప్డేట్స్ కానీ, ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, ఇస్రో, బార్క్ ఇలాంటి అన్ని updates, diploma, ITI, engineering, 10th class వీటి మీద వచ్చే ప్రతి అప్డేట్ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.